రేవంత్ రెడ్డికి కలిసి వచ్చే కాలంలో అనుకోనటువంటి అవకాశం వచ్చినట్లుగా చెప్పాలి. ఇప్పటికే హైడ్రా ద్వారా ఇతరత్ర రాజకీయంగా కానీ ప్రభుత్వ పరంగా కానీ అనేక సమస్యలు ఉన్నప్పుడు హైడ్రా ద్వారా ఆయన పొందుతున్నటువంటి ప్రచారము, హైడ్రా ఒక రకంగా చెప్పాలంటే మిగిలిన సమస్యలన్నింటినీ పక్కన పెట్టి ప్రస్తుతం హైదరాబాద్ అంటే హైదరాబాద్ నగరం అంటే కోటి పైగా జనాభా నివసిస్తున్నటువంటి నగరం కనుక ఇది ప్రధానమైనటువంటి ఇష్యూగా ఫోకస్లోకి వచ్చాడు రేవంత్ రెడ్డి. అంతేకాకుండా ప్రజల నుంచి సైతం ఆయనకి హైడ్రా ఏర్పాటు, ఆక్రమణల తొలగింపు, చెరువులు, కుంటలు, తర్వాత పార్కులు, ఉద్యానవనాలు ఇటువంటి చోట్ల ఆక్రమించినటువంటి ఆక్రమణల తొలగింపు అనేది కాంగ్రెస్ పార్టీకి ముఖ్యంగా ప్రధానంగా వ్యక్తిగతంగా చూస్తే కనుక రేవంత్ రెడ్డికి అడ్వాంటేజెస్ పొజిషన్లోకి తీసుకొచ్చింది. ఇప్పుడు ఆయన ఒక లిట్మస్ టెస్ట్ని ఎదుర్కొంటున్నారు. ఏంటంటే రాజకీయ పార్టీల నుంచి లేదంటే మీ పార్టీ నాయకుల నుంచి వచ్చేటటువంటి విమర్శలు లేదా మీ పార్టీ నాయకుల ఆక్రమణలు తొలగించగలరా అని సవాళ్లు విసురుతున్నాయి ప్రతిపక్షాలు. ఆ మేరకు ఎంఐఎం లాంటి పార్టీలు సైతము ఛాలెంజ్ చేస్తూ మా జోలికి రండి, మాకు వేల మంది కార్యకర్తలు ఉన్నారు అని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో తన చిత్తశుద్ధిని నిరూపించుకునేందుకు రేవంత్ రెడ్డికి ఒక అవకాశం వచ్చింది. తన సోదరుడైనా తన బంధువులైనా సరే తాను ఆక్రమణల తొలగింపుకు ఏ రకమైనటువంటి అడ్డు చెప్పను, అందరితో పాటు తన వాళ్ళు సైతం అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పారు. తాజాగా చూస్తే కనుక ముఖ్యమంత్రి సోదరుడు తిరుపతి రెడ్డికి సంబంధించినటువంటి భవనం ఆఫీసు ఇప్పుడు దుర్గం చెరువు FTL అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ పరిధిలోకి వచ్చిందంటూ హైడ్రా నోటీసులు అంటించింది. దాన్ని 30 రోజుల్లో కూల్చేయాలంటూ నోటీసులో పేర్కొన్నారు. ఇది నిజంగానే రేవంత్ రెడ్డి చిత్తశుద్ధిని నిరూపించుకుంటూ సోదరుడి ఇల్లు కూల్చడానికి సైతం అడ్డు చెప్పకుండా ముందుగా దానిపైనే చర్య తీసుకోండి అని అధికార యంత్రాంగానికి సూచిస్తే కనుక రేవంత్ రెడ్డికి రాజకీయంగా ఎదురవుతున్నటువంటి విమర్శలన్నీ కూడా అడ్వాంటేజ్గా మారి పూల బాణాలుగా మారేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఎమ్మెల్యేలు కానీ, రియల్టర్లు కానీ, సెలబ్రిటీలు కానీ, ప్రతిపక్ష నాయకులు కానీ వీళ్ళెవరు కూడా ఆయన్ని ఇంకా విమర్శించడానికి సాధ్యం కాదు. అంతేకాకుండా సిఫార్సు చేస్తూ ఈ కూల్చివేత జరగకుండా చూడండి, మా ఫామ్ హౌస్ని కాపాడండి అని ఎవరు ఆయన దగ్గరకు వచ్చి రిక్వెస్ట్ చేసేటటువంటి సాహసం కూడా చేయరు. ఎందుకంటే తన సొంత సోదరుడి ఇల్లునే కూల్చేయడానికి ఆయన అనుమతి ఇచ్చాడు అనేటటువంటి ధోరణిలో. అందువల్ల ఇది డిసడ్వాంటేజ్గా పైకి చూస్తే కనుక సోదరుడి ఇల్లు కూల్చడం అనేది ఒక ఒత్తిడితో కూడినటువంటి డిసడ్వాంటేజ్గా కనిపిస్తుంది. కానీ అదే అడ్వాంటేజ్గా మారి మిగిలినటువంటి రాజకీయ ఒత్తిడి నుంచి తట్టుకోవడానికి, తాను అనుకున్న దాన్ని సాధించడానికి, ప్రజల్లో ఇమేజ్ చాలా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికే హైడ్రా ముఖ్యంగా విద్యా సంస్థలకు సంబంధించి ఆ FTL పరిధిలో కానీ బఫర్ జోన్లో కానీ ఉన్న విద్యా సంస్థలు పల్లా రాజేశ్వర రెడ్డిది కావచ్చు, మల్లారెడ్డిది కావచ్చు, అలాగే ఎంఐఎంకి చెందినటువంటి ఫాతిమా విద్యా సంస్థలు కావచ్చు, ఇటువంటి విద్యా సంస్థలు ఉన్న చోట వేల మంది విద్యార్థుల జీవితాలు భవిష్యత్తుతోటి వాళ్ళని టెన్షన్ పెట్టడం సాధ్యం కాదు. కనుక ఈ సంవత్సరం ఈ విద్యా సంవత్సరం ముగిసే వరకు కూడా వాటి మీద, ఆ భవనాల మీద, విద్యా సంస్థలు ఉన్నటువంటి భవనాల మీద చర్యలు తీసుకోమంటూ ఒక ఊరటను కల్పించింది. ఇది లీగల్గా సైతం హైడ్రాకి కొంతమేరకు అడ్వాంటేజ్గానే ఉంటుంది. ఈ సంవత్సర కాలంలో అంటే ఈ 8 నెలల్లో మళ్ళీ వచ్చేటటువంటి మే నెల వరకు కూడా వెసులుబాటు ఉంటుంది. కానీ ఈ లోపల లీగల్గా ఉండేటటువంటి ఇబ్బందులన్నింటినీ తొలగించుకుంటూ వాటిపైన కూడా తర్వాత చర్యలు తీసుకొచ్చి ఈ లోపు లభించినటువంటి సమయాన్ని ఫామ్ హౌస్లు, ఇతరత్ర పలుకుబడి కలిగినటువంటి వర్గాలు నిర్మించుకున్నటువంటి అక్రమ కట్టడాలను కూల్చడానికి చర్యలు తీసుకోవడానికి సమయం లభించినట్లుగానే చెప్పాలి. ముందుగా రేవంత్ రెడ్డి సోదరుడి ఇంటితోటే మొదలెడితే కనుక హైడ్రాకి నైతికంగా బలం చేకూరుతుంది, ఎవరు వేలెత్తి చూపలేరు. అంతేకాకుండా అడ్డుకోవడానికి, అటకాయించడానికి సైతం సాహసించరు. రేవంత్ రెడ్డికి సైతము ప్రజల నుంచి బలమైనటువంటి మద్దతు లభించేటటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల ఇది అనుకోని అవకాశంగానే రేవంత్ రెడ్డి తీసుకుంటారని మనం భావిద్దాం.